టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, కోలీవుడ్ ప్రముఖ హీరో అజిత్ కుమార్ గురించి అందరికీ తెలిసిందే. ఇద్దరికి మంచి ఫ్యాన్ బేస్ ఉండగా చరిష్మా పరంగా పవన్ కళ్యాణ్కు అజిత్కు మధ్య అప్పుడప్పుడు కంపారిజన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఏడాది సినిమాల విషయంలో పోలుస్తూ డిస్కషన్ చేసుకుంటున్నారు అభిమానులు. చిన్నపాటి మాటల యుద్ధం కూడా జరుగుతోందండోయ్. అసలు ఏం జరిగిందంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నిజానికి లాస్ట్ ఇయర్ తమ సినిమాలతో అటు పవన్ ఇటు అజిత్ ప్రేక్షకుల ముందుకు రాలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ బిజీ అయ్యారు. అజిత్ తనకు నచ్చిన రేసింగ్లో పాల్గొన్నారు. ఇప్పుడు ఈ ఏడాది తన సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. చివరిగా అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీతో సందడి చేశారు. ఆడియన్స్ను అలరించి మంచి సక్సెస్ని అందుకున్నారు. గుడ్ బ్యాడ్ అగ్లీలో అధిక్ రవిచంద్రన్ తన ఫేవరెట్ హీరోని the best అనేలా చూపించి మెప్పించాడు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ రీసెంట్గా ఓజీ సినిమాతో సందడి చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బాయ్ మూమెంట్గా యంగ్ డైరెక్టర్ సుజీత్ తెరకెక్కించి అద్దరగొట్టాడు. ముఖ్యంగా అభిమానులను తెగ అలరించాడు. మిగతా ఆడియన్స్ని కూడా ఆకట్టుకున్నారు. ఇప్పుడు ఈ రెండు సినిమాలు ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న విషయం తెలిసిందే. గుడ్ బ్యాడ్ అగ్లీ ఎప్పటి నుంచో అందుబాటులోకి రాగా పవన్ కళ్యాణ్ మూవీ ఇటీవలే అందుబాటులోకి వచ్చింది. దీంతో ఓజీ మూవీని సినీ ప్రియులు, అభిమానులు తెగ చూసేస్తున్నారు. అదే సమయంలో రెండు చిత్రాలను కంపేర్ చేస్తున్నారు మూవీ లవర్స్. నిజానికి ఓజీ, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాల్లో హీరోలకు మామూలు ఎలివేషన్స్ ఉండవు. ఎందుకంటే డైరెక్టర్లు తమ ఫేవరెట్ హీరోలతో వర్క్ చేయడంతో తమలోని టాలెంట్ మొత్తాన్ని బయటపెట్టారు. ఓ రేంజ్లో పవన్ అజిత్కు ఎలివేషన్స్ ఇచ్చారు. ఫ్యాన్స్ ఎలా కోరుకుంటున్నారో అదే విధంగా సినిమాలను ప్లాన్ చేశారు. అభిమానులను విపరీతంగా మెప్పించారు. అయితే ఇప్పుడు ఇద్దరు హీరోల ఫ్యాన్స్ సోషల్ మీడియాలో డిస్కషన్లు చేసుకుంటున్నారు. మా హీరో మూవీ బాగుందంటే మా హీరో సినిమా బాగుందంటూ పలువురు కామెంట్స్ పెడుతున్నారు. ఓజీ మూవీ థియేటర్లో రిలీజ్ అయినప్పుడు ఎలాంటి డిస్కషన్ లేకపోయినా ఇప్పుడు మాత్రం డిస్కషన్లోకి దిగారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా రెస్పాండ్ అవుతున్నారు. దీంతో ఆ విషయం హాట్ టాపిక్గా మారింది. ఓజీ సినిమా థియేట్రికల్ రన్లో మిస్ అయిన ఆడియన్స్ డిజిటల్ స్ట్రీమింగ్ తర్వాత చూసి సినిమా గురించి రెస్పాండ్ అవుతున్నారు. ఫ్యాన్స్కి పీస్ట్ అంటూ హంగామా చేసిన ఈ సినిమా ఓటీటీ ఆడియన్స్ నుంచి మిశ్రమ స్పందన తెచ్చుకుంటుంది. సినిమాలో పవర్ స్టార్ ఎలివేషన్స్కి సుజీత్ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారు. కథ, కథనాల మీద ఇంకాస్త దృష్టి పెట్టాల్సింది అంటున్నారు. అయితే థియేట్రికల్ రన్ హిట్ అయినా ఓటీటీ ఆడియన్స్ అసలైన రెస్పాన్స్ ఇస్తారు. సినిమాలో తమన్ మ్యూజిక్ అదరగొట్టేశాడని అంటున్నారు. తన డ్యూటీ వరకు తమన్ నెక్స్ట్ లెవెల్లో చేశాడని, తమన్ నుంచి ఈ వర్క్ సుజిత్ చాలా బాగా చేయించుకున్నాడని అంటున్నారు. మొత్తానికి ఓజీ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ అదే ఓటీటీ టాక్ మిక్స్డ్ రెస్పాండ్గా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే ఓటీటీలో కూడా ఈ సినిమాను హిట్ చేసేలాగా ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ని ఇలా చూపించిన సందర్భాలు లేవు. ఆ విషయంలో డైరెక్టర్కి మంచి మార్కులే పడ్డాయి. ఓజీ అయిపోయింది. ఓజీ ప్రీక్వెల్, సీక్వెల్ విషయాలపైన క్లారిటీ రావాల్సి ఉంది. ఈ సినిమా తర్వాత సుజీత్ నెక్స్ట్ నానితో సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో రొమాంటిక్ మాస్ ఎంటర్టైనర్గా వస్తోందట. ఆ సినిమాను బ్లడీ రోమియో అనే టైటిల్ అనుకుంటున్నారట. నాని సినిమా తర్వాతైనా పవన్ కళ్యాణ్ OG 2 ఉంటుందా లేదా, మరో సినిమా చేశాక ఈ కాంబినేషన్ ట్రై చేస్తారా అన్నది చూడాలి. సుజీత్ మాత్రం నాని సినిమాను కూడా నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్తో వస్తున్నాడని తెలుస్తోంది. నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ హాఫ్లోనే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ఉంటుందని తెలుస్తోంది. ఓజీ చిత్రానికి పవన్ కళ్యాణ్ వీరాభిమాని సుజీత్ దర్శకత్వం వహించారు. సాహో తర్వాత ఆయన డైరెక్ట్ చేసిన చిత్రం ఇది. థియేటర్లలో 300 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. ఈ సినిమా సక్సెస్ తర్వాత ఓజీ యూనివర్స్ కంటిన్యూ అవుతుందని స్వయంగా పవన్ కళ్యాణే తెలిపారు. ఈ మూవీ ప్రీక్వెల్, సీక్వెల్ చేస్తున్నట్టు సుజీత్ వెల్లడించారు. పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటించిన they call him ఓజీలో Bollywood star Emraan Hashmi villain role చేశారు. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, శుభలేఖ సుధాకర్, సుదేవ్ నాయర్, హరీష్ ఉత్తమన్ తదితరులు ఇతర కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించగా డివివి దానయ్య, దాసరి కళ్యాణ్ ప్రొడ్యూస్ చేశారు.